హలో అండి, welcome to Suma's World. ఈ ఛానల్లో నేను daily vlogs, motivational videos and home making tips లాంటివన్నీ పెడతా ఉంటాను అనమాట. మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక్క లైక్ అండ్ షేర్ కూడా నాకు చాలా హెల్ప్ అవుతుందండి. ఇకపోతే ఈరోజు వ్లాగ్లోకి వచ్చేస్తే నాకు కంద పులుసు తినాలని చాలా రోజుల నుంచి అనిపిస్తుంది అనమాట. సో కంద అయితే తెప్పించుకోవడం అవ్వట్లేదు. ఎప్పుడు తెప్పమని చెప్పినా మా హస్బెండ్ని లేదని అదని ఇదని చెప్తున్నారు. ఇంక ఈసారి ఎట్లాగన్నా సరే తినాలని చెప్పేసి మా మమ్మీకి కాల్ చేసి అక్కడ విజేతలో వాళ్ళ కమ్యూనిటీలో విజేత ఉంటుందన్నమాట, అక్కడ కంద కొనిపించుకొని ఒక హాఫ్ కేజీ అండ్ అక్కడ నుంచి ర్యాపిడో పెట్టి తెప్పించుకున్నాను అనమాట అండి. నేను స్విగ్గీ ఇన్స్టామార్ట్లో చూశాను, 250 గ్రామ్స్ 75 రూపీస్ ఉంది. అండ్ విజేతలోకి వెళ్తే కేజీ 120 ఉంది. సో ఎందుకంటారు అంత డబ్బులు వేస్ట్ చేయడం చెప్పండి. నేను ర్యాపిడో పెట్టి తెప్పించుకున్నా, నాకు అంత అవ్వలేదన్నమాట. అందుకని అయితే ఫస్ట్ నేను కంద అయితే అక్కడ నుంచి తెప్పించుకున్నాను. కంద చాలా ఇదిగా క్లీన్ చేసుకోవాలండి, లేకపోతే కంద కొంచెం దురద వచ్చినట్టు అది ఉంటుంది, పైన కూడా కొంచెం మట్టి మట్టి కింద ఉంటుంది కదా. సో రన్నింగ్ వాటర్లో కంప్లీట్గా క్లీన్ చేసేసుకొని ఆ స్కిన్ తోటే కొంచెం పెద్ద సైజు ముక్కలు కోసుకొని మనం ఉడికించుకోవాలన్నమాట కందనైతేని. కుక్కర్లో పెట్టేసి ఒక్క 2 విజిల్స్ వస్తే చాలండి, మనకి పెద్దగా టైం కూడా పట్టదనమాట ఇది ఉడకబెడటానికి. సో ముక్కలన్నీ కుక్కర్లో వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్, మరీ ముక్కలు ములిగే అంత కూడా వేయక్కర్లేదు, హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్లో పెట్టేద్దాము. ఈలోపు ఈ కంద పులుసులోకి ఎగ్స్ అయితే మాత్రం కంపల్సరీ అండి. ఇది ఫిష్ పులుసు కంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని ఎగ్స్ కూడా నేను బాయిల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని అవి ఒలుచుకుంటున్నాను. సో ఈ ఎగ్స్ కూడా అండి మనం బాయిల్ చేసినప్పుడు కూడా ఒకసారి కదుపుతూ ఉండాలి, లేకపోతే అవి సొనంతా ఒక చోటకి వచ్చేస్తుంది అనమాట. ఇక తర్వాత అయితే మనం దీనికి ఉల్లిపాయ పేస్ట్ కొడతామండి. ఫిష్ పులుసుకి ఎట్లా అయితే కొడతామో ఉల్లిపాయ, జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయ వేసేసి పులుసుకి ముద్ద కొడతామన్నమాట. ఉల్లిపాయ టూ మచ్గా అయితే వేసుకోకూడదు, అది చింతపండు కూడా నానబెట్టేసుకున్నా అండి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే మనకు అది చాలా తీపి వచ్చినట్టు అవుతుంది అనమాట కూర మనకి. ఇదిగో ఎగ్స్ అయితే వేపుతున్నాను. వేపిన ఎగ్స్ చాలా బాగుంటాయండి టేస్ట్. ఇలా బాయిల్ చేసిన వెంటనే వేసేసి కంటే కర్రీలో బయట కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ సరిపోద్ది అనమాట. అండ్ కొంచెం పసుపు అది వేసుకొని వేపాలి, వేపితే చాలా బాగుంటుంది. సరే, ఉల్లిపాయ పేస్ట్ అయితే కొట్టేసుకున్నాను. ఎగ్స్ అయితే వేగిపోయినాయి బాగానే. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అందుకని, కానీ నేను ఎక్కువ వేయలేదులేండి. పచ్చిమిర్చి కూడా చాలా ఎక్కువ వేసుకోవాలండి దీనికి పులుసుకి. సో తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేగనివ్వండి కొంచెం. అది వేయగానే పచ్చిమిర్చి వేయగానే ఉల్లిపాయ పేస్ట్ వేసేస్తే అంత ఫ్లేవర్ దిగదనమాట, మిర్చి ఫ్లేవర్. అందుకని పచ్చిమిర్చి బాగా వేగాక ఆ తర్వాత మనము ఉల్లిపాయ ముద్ద వేసుకుందాము. ఇంత ఆయిల్ వేసానండి. కాసేపు ఉల్లిపాయ ముద్ద వేగేసరికి చూడండి ఆయిల్ అంతా లాగేస్తుంది. సో ఆయిల్ లేదని మళ్ళీ మనం ఆయిల్ వేయక్కర్లేదు. ఉల్లిపాయ వేగిపోయాక అదే మళ్ళీ ఆయిల్ కూడా మనకు బయటకు వస్తుంది అనమాట. చింతపండు అయితే బాగా పిసికి నేను రెడీ చేసుకుంటున్నానండి. ఇగో ఈ లోపు అయితే కుక్కర్ మూత వచ్చింది. మనము ఉడకపెట్టాం కదా, అవి కొంచెం వేడి మీద ఉండగానే మనం కొంచెం స్కిన్ అది తీసేస్తుంటే ఈజీగా వస్తుంది అనమాట అండి. చల్లారితే మళ్ళీ స్కిన్ సరిగ్గా రాదనమాట. సో కొంచెం కష్టమే వేడి మీద తీయడము, కానీ ఇంకా మనకు తప్పదు కదా.
పక్కన కొంచెం నీళ్లు పెట్టుకుని తడుపుతా, లేకపోతే ముక్కను తడుపుతా అట్లా స్కిన్ అయితే తీసేయచ్చు అనమాట. ఈజీగానే వచ్చేస్తుంది. ఇదిగో నాకు వేడి పట్టలేక అందుకని పక్కన పెట్టేశాను, కానీ ఇంకా మళ్ళీ తీసాను అనమాట. సో ఇలా కాదని చెప్పి కొంచెం వాటర్ పెట్టుకుని చేతులు తడుపుకుంటా చేస్తున్నాను. మనం ఇంత మొండి పని చేస్తామండి కిచెన్లో అయితేని, అందుకనే మనకి మొండితనం అంతా అలవాటు అయిపోద్ది అనమాట. చేతులు అయ్యి కొంచెం వేడి పట్టడం ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. కానీ మన హస్బెండ్స్ వాళ్ళని ఏమన్నా చిన్న చిన్న ఇట్లాంటివి చేయమని చెప్పండి, అమ్మో ఎలా చేస్తున్నావు అంత అంత వేడి వేడి పిచ్చా నీకు ఏమన్నా అట్లా ఇట్లా అని చెప్పి తిడుతూ ఉంటారు. సో ఇలాంటివి చేయకపోతే కూరలు వంటలు ఎట్లా అవుతాయి చెప్పండి రోజును. సో సరే నేను ఇలా చేతితో తీస్తున్నాను కదా, కాసేపటికి ఏమనిపించిందంటే సరే కొన్ని కొన్ని వాటికైతే స్కిన్ ఈజీగా రాదనమాట. అప్పుడు ఏం చేస్తాం మనము, చక్కగా నైఫ్ పెట్టేసి పైన లైట్గా పొర తీసేస్తే వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ మనం కొంచెం లాస్ అవుతాం అనమాట ముక్కని కొంచెం, బట్ that's okay అండి, పర్వాలేదు. రాని వాటికి ఇంక మనం ఏం చేయలేం కదా, చేతితో తీసినా సరిగ్గా రావట్లేదు అది, అందుకని ఇంకా నైఫ్ పెట్టేసి తీసేస్తాను అనమాట. ఇంక ఇట్లా తీసేస్తున్నాను. ఈ లోపు అయితే మనకి చక్కగా ఉల్లిపాయ ముద్ద కూడా బాగానే వేగిపోయిందండి. దాంట్లో ఇందాక సాల్ట్ వేయలేదు నేను, అందుకని ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. పులుసు కూరలకి ఎట్లా అన్నా కొంచెం సాల్ట్ అది ఎక్కువ పడుతుందండి, అందుకని ఎక్కువ తినకూడదు అంటారు పులుసులు అవన్నీ. చూడండి వేసిన ఆయిల్ అంతా ఎక్కడన్నా కనిపిస్తుందా, నాకేం తెలియదు అన్నట్టు దాక్కున్నాయన్నమాట. బట్ పర్వాలేదు, మనం ముక్కలు ఇవన్నీ వేసేసరికి ఆయిల్ అయితే బయటకు వస్తుంది. కొంచెం కారం కూడా వేసేసి ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేసేయండి. ఒక 1 మినిట్ వేగనివ్వండి. అంటే మనం చేప ముక్కలను అయితే గరిటతో కదపం కదా, ఇది అలా లేదు, అంత తొందరగా ఏం విడిపోదనమాట. సో కదిపేసాక తర్వాత మనం చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి ఆ చింతపండు అంతా కూడా గట్టిగా పిండేసి దాంట్లో వేసేసేయండి చింతపండు వాటర్. అలాగే ఎగ్స్ మనకి పక్కన వేపుకుని ఉంచుకున్నాం కదా, ఆ ఎగ్స్ని కూడా దీంట్లో వేసేసేయండి. నేను మళ్ళీ చిన్న పీసెస్ కింద కట్ చేశానండి. మనం ఉడకబెట్టాక అంత పెద్ద పీసెస్ కాకుండా చిన్న చిన్న పీసెస్ కింద కూడా కట్ చేశాను. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 టైమ్స్ విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఇదో చూసారా చక్కగా బాయిల్ అవుతుంది కూడాను, మనకు చూస్తానికి కూడా అది ఫిష్ పులుసు లాగే అనిపిస్తుంది కూడాను మనకి. సో ఆయిల్ అంతా తేలింది చూడండి పైన ఎర్రగాను. సో ఇంకా అది మరిగాక ఇంక మనం ఏముంది దింపేసుకుని డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఫస్ట్ ఇట్లా స్లోగా నీట్గా చేద్దాం అనుకున్నాను కొంచెం కొంచెం, బట్ మన వల్ల కాదు అట్లా అని చెప్పి ఫాస్ట్గా ఇంకా కుక్కర్ అయితే తిరగబోసేసాను అనమాట. సో వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే
స్వర్గం కనిపిస్తుంది అనమాట అండి. ఇవండి ఈరోజు ముచ్చటైతే నీ కంద పులుసు మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe అండి. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Bye bye.